Hi guys, welcome to our channel Sona official Kurnool. ఈ రోజు మన kurnool Abdullah Khan estate లో ఉన్న డ్రెస్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ డ్రెస్ సర్కిల్ వారు ఈ దసరా ఫెస్టివల్ కి చలో bangkok via dress circle అనే కాన్సెప్ట్ తోటి మన kurnool పబ్లిక్ అందరిని ఇన్వైట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమేమి ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తాను రండి. ఈ వెస్ట్రన్ షర్ట్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి క్లాత్ కానివ్వండి, ఇంక డిజైన్ కానివ్వండి, చాలా బాగుంది. ఇవి మనకి త్రీ పీసెస్ వచ్చి థౌసండ్ ఫార్టీ నైన్ కి ఇస్తున్నారండి. ఇక్కడ చూసారా, జీన్స్ ప్యాంట్స్ చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి బ్లాక్ కలర్ కానివ్వండి, షేడెడ్ కానివ్వండి, ఇలా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి లెవెన్ డబల్ నైన్ కి టూ జీన్స్ ప్యాంట్స్ ఇస్తున్నారు. ఇక్కడ చూసారా, వెస్ట్రన్ టాప్స్ లో చాలా కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా డిజైన్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇక్కడ టూ పీసెస్ వచ్చేసి మనకి త్రిబుల్ ఫైవ్ కి ఇస్తున్నారు. ఇక్కడ ప్లాజో సెట్స్ వచ్చేసి మనకి చాలా కలర్స్ లో ఇంకా చాలా డిజైన్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. చూసారా, చాలా డిజైన్ అయితే వర్క్ చాలా బాగా వచ్చింది. ఇవి మనకి కాలేజెస్ కి కానీ ఏదైనా చిన్న టెంపుల్ కి వెళ్ళినప్పుడు కానీ అలా చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి మనకి టూ వచ్చేసి థర్టీన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. ఇంకా ఈ కాటన్ అయితే ప్యూర్ కాటన్ ఉంది. ఇంకా పైన మనకి ఫ్లవర్స్ డిజైన్ కానీ ఇది చాలా బాగుంది. ఇవి మనకి టూ పీసెస్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ కి ఇస్తున్నారండి. ఇంక ఇవి two pieces seven double nine కంటే చాలా వర్త్ అని చెప్పొచ్చు. వావ్, ఇక్కడ వచ్చేసి మనకి ఫ్యాన్సీ చుడీదార్స్ ఉన్నాయండి. నార్మల్ గా చెప్పాలంటే నాకు డ్రెస్సెస్ చాలా ఇష్టం. ఇక్కడైతే చాలా కలర్స్ లో ఇంకా చాలా డిజైన్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఏది తీసుకోవాలో నాకైతే అర్థం అవుతలేదు. ఇవి వచ్చేసి టూ పీసెస్ మనకి వన్ ట్రిపుల్ నైన్ కి ఇస్తున్నారు. ఇవి వచ్చేసి ప్యాంట్ సూట్స్ అండి. చాలా కలర్స్ ఇంకా చాలా డిజైన్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. స్టాక్ కూడా ఫుల్లీ లోడ్ అయి ఉంది. ఇవి వచ్చేసి మనకి three pieces twelve double nine కి ఇస్తున్నారు. ఇవి వచ్చేసి కుర్తీస్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఇంకా చాలా డిజైన్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి మనకి త్రీ వచ్చేసి ట్రిపుల్ ఫైవ్ కి ఇస్తున్నారు. ఇవి వచ్చేసి వెస్ట్రన్ సెట్స్ అండి. ఇవి దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ ఇంకా చాలా మోడల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఏది తీసుకోవాలో నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇంకా ఎక్కడైనా ఆఫర్ the ఉంది అని అంటే మన డ్రెస్ సర్కిల్ అయితే ఎప్పుడు ఆఫర్స్ పెట్టుంటారు కదా. సో చాలా ఆఫర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు కూడా జల్దీ వచ్చేసి ఈ ఆఫర్ ని గ్రాప్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇవి మనకి త్రీ పీస్ త్రీ పీసెస్ వచ్చేసి థౌసండ్ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నారండి. ఇక్కడ వచ్చే శారీస్ లో చాలా కలర్స్ ఇంకా చాలా మోడల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ శారీస్ వచ్చేసి గరిమా ప్రింటెడ్ శారీస్ మనకి టూ పీసెస్ ఫోర్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఇంకా ఇది జాక్పాట్ శారీస్ వచ్చేసి టూ పీసెస్ మనకి ఫోర్ ఫిఫ్టీ కి ఇస్తున్నారు. ఇంకా సిల్వర్ లెనిన్ శారీ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ కి టూ ఇస్తున్నారు. ఇంకా ఇవి వచ్చేసి మనకి రిచ్ పిల్ శారీస్ వచ్చేసి టూ పీసెస్ ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రింటెడ్ శారీస్ చాలా కలర్స్ ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి కేరళ ప్రింటెడ్ శారీస్. ఇవి టూ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మయూరి ప్రింటెడ్ శారీస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి టూ పీసెస్ మనకి సిక్స్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి మల్మల్ కాటన్ శారీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి టూ పీసెస్ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు.
ఇంకా ఇక్కడ మనకి బెంగాల్ కాటన్ సారీస్ కూడా ఉన్నాయండి. ఇవి టూ పీసెస్ మనకి నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి పర్ణయ పట్టులో చాలా కలర్స్ ఇంకా చాలా మోడల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి ట్రిపుల్ సెవెన్ కి టూ పీసెస్ ఇస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. ఇవి టూ పీసెస్ మనకి నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. సారీస్ లో కూడా ఇన్ని కలెక్షన్స్, ఇన్ని వెరైటీస్ ఉంటాయని నాకైతే ఇప్పటిదాకా తెలియదు. ఇక్కడ వచ్చేసి మనకి ప్రింటెడ్ సాఫ్టీ సారీస్. ఇవి వచ్చేసి మనకి టూ పీసెస్ లెవెన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి పోచంపల్లి సారీస్ ఉన్నాయండి. ఇందులో కూడా మనకి కలర్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక పీస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ డబల్ నైన్ కి ఇస్తున్నారు. ఇది వచ్చేసి అవంతిక పట్టు సారీ అండి. ఇది మనకి ఫోర్టీన్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ ఇస్తున్నారు. పట్టు సారీస్ లో మన kurnoolలో ఎక్కడా లేనటువంటి కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది. ఇది వచ్చేసి మనకి సాముద్రిక పట్టు అండి. ఇవి వచ్చేసి త్రీ పీసెస్ సిక్స్టీన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. దీంట్లో కూడా చాలా కలర్స్ ఇంకా చాలా మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
టీ షర్ట్స్ వస్తాయి madam, five piece five four ninety sizes twenty four నుంచి ఫార్టీ టూ వరకు వస్తాయి మేడం.
okay, sizes ఎక్కడి నుండి ఎక్కడ దాకా ఉన్నాయి? ఓకే, ఇవన్నీ
ఆ, ఇవన్నీ టీ షర్ట్స్. ఇక్కడ shorts వస్తాయి మేడం.
ఓకే
ఇవి కూడా three piece four four ninety five rupees.
okay three piece.
ఇక్కడ ప్లాజోస్ ఉన్నాయి మనకి. ప్లాజోస్ కూడా మేడం
ఇవి కూడా సైజెస్ మనకి అంటే ఎన్ని ఇయర్స్ నుండి?
ట్వంటీ ఫోర్ నుంచి వస్తాయి మేడం. ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ సిక్స్ వరకు వస్తాయి. ప్లాజోస్ వస్తాయి. ప్లాజోస్ కూడా five piece three piece five eight five.
Okay okay
ఇక్కడ స్కర్ట్స్ వస్తాయి మేడం, త్రీ పీస్ ఇవి కూడా three piece six forty five madam.
ఇవి కూడా
అక్కడ వచ్చేసి లెగ్గిన్స్ వస్తాయి మనకి.
అవి కూడా ఆఫర్ లో ఉన్నాయి.
ఆఫర్లోనే మేడం లెగ్గిన్స్. ఇవి కూడా three piece madam, three piece five ninety five.
ఈ బాయ్స్ టీ షర్ట్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు పైన ఉన్న బొమ్మలకి. సో ఇక్కడ వచ్చేసి మనకి త్రీ టీ షర్ట్స్ కలిపి ఫైవ్ ట్వంటీ ఫైవ్ కి ఇస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకి బాయ్స్ మామూలుగా షర్ట్స్ లో కూడా చాలా కలర్స్ ఇంకా చాలా మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి త్రీ వచ్చేసి మనకి ఎయిట్ డబల్ నైన్ కి ఇస్తున్నారు. మెన్స్ షర్ట్ లో కూడా చాలా కలర్స్ ఇంకా చాలా మోడల్స్ డిజైన్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి మనకి ఫోర్ వచ్చేసి థౌసండ్ కి ఇస్తున్నారు. ఇక్కడ టీ షర్ట్స్ లో కూడా మనకి చాలా డిజైన్స్ లో ఇంకా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి మనకు వచ్చేసి త్రీ ఫైవ్ నైన్టీ నైన్ కి ఇస్తున్నారు. మన kurnool dress circle లో మరెన్నో అద్భుతమైన ఆఫర్స్ ఉన్నాయండి. మీరందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ చేసి స్పాట్ గిఫ్ట్ అయితే పొందండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన YouTube channel Sona official kurnool ని ఇంకా ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవ్వండి.